Hi guys, welcome back to our channel Ask Aaslesha. Guys, today video వచ్చేసి నేను చదువుకునే టైంలో నా resume అనేది నేను ఎలా చేశాను ఏంటి అనేది నేను ఈ వీడియోలో కొన్ని ఫన్నీ మూమెంట్స్ అనేవి మీతో నేను షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది. నేను చదువుకునే టైంలో అంటే 90s 80sలో కాదులేండి, మరీ ఒక 4 years back 2019లో అయితే ఒక రెజ్యూమ్ని మనకు ఒక resume కావాలి, జాబ్కి ఇంటర్వ్యూస్కి వెళ్ళాలి అంటే అప్పుడే కొత్త resume ప్రిపేర్ చేయాలి అంటే ఒక పెద్ద టాస్క్ లాగా అనిపించేది అనమాట. అమ్మో రెజ్యూమా, అమ్మో ఎలా బిల్డ్ చేయాలి ఏంటి అని ఒక పెద్ద టాస్క్లా అనిపించేది అనమాట. ఓన్గా resume చేయాలి అంటే అదొక పెద్ద టాస్కే. ఎవరు కూడా, నేనే కాదండి, నా ఫ్రెండ్స్ కూడా ఓన్గా ఎవరు resume చేసేవాళ్ళు కాదు. ఎవరిదో రెజ్యూమ్ని తీసుకొని అక్కడ నేమ్ దగ్గర మన నేమ్ ఎడిట్ చేసేవాళ్ళం, తర్వాత ఈమెయిల్ అడ్రస్, నెక్స్ట్ వచ్చేసి ఫోన్ నెంబర్. ఇక చిన్నప్పటి నుంచి మనతో చదువుకున్న ఫ్రెండ్ resume అయితే బతికిపోతాం, ఎందుకంటే సేమ్ EDUCATION ఒక సేమ్ ఉంటుంది కాబట్టి. ఇక ఆ EDUCATION కూడా చేంజ్ చేయాలి అంటే అబ్బా దేవుడా అనిపించేది అనమాట. అయితే ఇక అచీవ్మెంట్స్, గోల్స్, స్ట్రెంగ్స్ ఇవన్నీ కూడా సేమ్ ఉండేవి, స్కిల్స్ కూడా సేమ్ ఉండేవి. అవి మనకు ఉండేవి కాదులే, కానీ మన ఫ్రెండ్ రెజ్యూమ్లో ఏదైతే స్కిల్స్ ఉన్నాయో పోనీలే అన్నట్టు అదే స్కిల్స్ ఉంచేవాళ్ళం అనమాట. ఇక ఒకవేళ ఫైనల్ ఇయర్లో resume ప్రిపేర్ చేయాలంటే ఇది కూడా సేమ్ ఉండేది. అక్కడ ఒక ప్రాజెక్ట్ అనేది యాడ్ అయ్యేది. మన ఫైనల్ ఇయర్లో మనం ఏదైతే ప్రాజెక్ట్ చేసి ఉంటాం కదా, ఆ ప్రాజెక్ట్ని ఇంక్లూడ్ చేసేవాళ్ళం అక్కడ. ఇక సేమ్ మీరు కూడా ఇలాగే, నేనే కాదండి చాలామంది ఇలాగే చేస్తుంటారు, కామెంట్ అయితే చేయండి. అయితే అది ఒకప్పుడు resume అనేది ఇలాగే ప్రాసెస్ ఉండేది, అది ఒకప్పుడు, అది ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి కూడా తెలుసు అనమాట. అయితే ఒకప్పుడు దాకా ఆ రెజ్యూమ్స్ అనేవి అలా ఉంటే యాక్సెప్ట్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడున్న కాలంలో రెజ్యూమ్స్ అనేవి అలా ఉంటే అది కుదరదనమాట. ఎందుకంటే నేను రీసెంట్గా జర్నీ చేసే టైంలో రీసెంట్గానే నేను ఒక బస్సులో వెళ్తున్నాను, నా పక్కన ఒక అమ్మాయి ఇంటర్వ్యూకి వెళ్తుందనమాట. తన రెజ్యూమ్ని నేను చూశాను. చూస్తే సేమ్ ఇప్పుడు నేను మీకు చూడగానే resume చూడగానే ఏమనిపించాలంటే అతను ఓన్గా చేసిందా లేదా రెజ్యూమ్ని ఎడిట్ చేసిందా అనేది అప్పుడే తెలిసిపోతుంది అనమాట. అయితే నేను తన resume చూశాను, same name, email address, phone number, ఆ EDUCATION బాక్స్ ఏదైతే ఉంటుందో అది అచీవ్మెంట్స్, స్ట్రెంగ్స్, వీక్నెస్, గోల్స్ అన్నీ కూడా, అలాగే తను ఇంక్లూడ్ చేసిన, తను ఫైనల్ ఇయర్లో చేసిన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో తనని అది ఇంక్లూడ్ చేసింది. నాకు అనిపించింది ఒక్కసారిగా ఒకప్పుడు నేను చేసిన resume అనేది నాకు గుర్తొచ్చింది అనమాట. ఇప్పుడు కాదులేండి. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కంపెనీస్ అలాగే హెచ్ఆర్స్ అందరూ కూడా చేంజ్ అయ్యారండి. ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారనమాట. వాళ్ళు కూడా అన్నీ చూస్తున్నారు. ఎవరైతే క్యాండిడేట్స్లో స్కిల్స్ అలాగే resume ఎలా ఉంది ఏంటి అనేది చూస్తున్నారనమాట. ఎప్పుడైతే మన రెజ్యూమ్లో మన స్కిల్స్ అనేవి జస్ట్ నాకు పైథాన్ వచ్చు, HTML వచ్చు, CSS వచ్చు, జావా స్క్రిప్ట్ వచ్చు, జావా వచ్చు, ఇలాంటివన్నీ మెన్షన్ చేస్తాం. కానీ నీకు పైథాన్ మీద నువ్వేం ప్రాజెక్ట్ చేసావో అవి మెన్షన్ చేస్తారా? లేదు. నువ్వు పైథాన్ నేర్చుకున్నావు, నీ దగ్గర నువ్వు ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకున్నావు, నీ దగ్గర ఒక సర్టిఫికేట్ ఉంది. సర్టిఫికేట్స్ ఏముందండి, ఒక 10 డేస్లో మనకి సర్టిఫికేట్ కావాలన్నా ఇస్తున్నారనమాట. మనం ఏం నేర్చుకోకపోయినా సరే, సర్టిఫికేట్స్ ఉన్నా సరే మన దగ్గర మనం నేర్చుకున్న ఏదైతే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఉంటుందో దానికి తగ్గట్టు మనం ఏమైతే ప్రాజెక్ట్స్ అనేవి ఓన్గా చేసి ఉంటామో అప్పుడు మాత్రమే మన RESUME అలాగే మనము చేసి మన స్కిల్స్ అనేవి ఆ ప్రాజెక్ట్లోనే తెలిసిపోతాయి అన్నమాట. చాలామంది రెజ్యూమ్స్ అనేవి ఇప్పటికీ కూడా ప్రాజెక్ట్స్ ఏమేమి స్కిల్స్ ఉన్నాయి ఏంటి అనేవి, నాకు జావా వచ్చు, పైథాన్ వచ్చు, నా స్కిల్స్ అనేవి ఇవే మెన్షన్ చేస్తున్నారు. కానీ నేను పైథాన్ మీద ఈ ప్రాజెక్ట్ చేశాను, SQL మీద ఈ ప్రాజెక్ట్ చేశాను, జావా మీద ఈ ప్రాజెక్ట్ చేశాను అనేది మాత్రం ఆ రెజ్యూమ్లో ఎవరూ కూడా మెన్షన్ చేయట్లేదు అనమాట. కానీ ఇంకొకటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటి అంటే, మన కాలేజ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా లాస్ట్ టైం చేసిన వాళ్ళ ప్రాజెక్ట్సే మనకిచ్చి చేపిస్తున్నారనమాట. సో ఇంకా అప్పుడు మనం ప్రాజెక్ట్స్ కూడా మనకి నాలెడ్జ్ ఎలా వస్తుంది? రాదు కదా. మనకి అక్కడ కాలేజ్లో ప్రాజెక్టు ఓన్గా చేయలేము. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి అక్కడ ఒక ప్రోగ్రామింగ్ దాని మీద ఇంత ఫీజు కట్టి దాని మీద ఒక కోచింగ్ అనేది తీసుకున్నప్పుడు ఖచ్చితంగా కోచింగ్ తీసుకున్నాను, ఏమైంది, నేను ఇంటర్వ్యూ ఫేస్ చేయగలను, what is what, ఈ క్వశ్చన్సే వస్తాయి, ఈ క్వశ్చన్సే వస్తాయి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఇవి అవి ఇవని అవే ప్రాక్టీస్ చేసి అక్కడికి వెళ్తే ఒకప్పుడు ఉండేది ఇదంతా కూడా. ఇప్పుడు ఇంటర్వ్యూస్ అనేవి ఇలా లేవన్నమాట. ఇప్పుడు ఎలా ఉన్నాయి పరిస్థితులు అంటే, మనం ఒక RESUME ఇప్పుడు ఒకప్పుడు లాగా ఇప్పుడు సిచ్యువేషన్స్ అయితే నిజంగా లేవండి, నిజంగా చెప్తున్నాను నేను, ఎందుకంటే నేను చూస్తున్నా కాబట్టి. ఏంటి అంటే ఎవరైనా సరే ఖచ్చితంగా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అయితే ఖచ్చితంగా నేర్చుకోండి అండి. అన్నీ వాళ్ళు చెప్పారనో వీళ్ళు చెప్పారనో అది బాగుంది ఇది బాగుంది అని కాకుండా ఖచ్చితంగా ప్రతి దానికి లైఫ్ ఉంటుందండి. ప్రతి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కి కూడా లైఫ్ ఉంటుంది. ఎందుకంటే ఎవరు డెసిషన్స్ వాళ్ళని ఫాలో, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని మనం మైండ్ ఎప్పుడు కూడా పాడు చేసుకొని ఏది నేర్చుకోకుండా అలా కాకుండా ఒకేసారి ఒక 4-5 ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవడం అలా కాదు. అలా చేస్తే దేని మీద కూడా మీరు పర్ఫెక్ట్గా ఉండలేరు అనమాట. ఖచ్చితంగా ఒక్క ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేయండి, దాన్ని పర్ఫెక్ట్గా నేర్చుకోండి. నేర్చుకుంటే సరిపోదు. అక్కడ మీరు ఇప్పుడు ఎలా ఉంటున్నారు అంటే చాలామంది నేను ఇప్పుడు పైథాన్ నేర్చుకున్నాను, ఏముంది పైథాన్ మీద టాప్ 10 ఇంటర్వ్యూస్ అని నెట్లో సెర్చ్ చేయగానే టాప్ 10 ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అనగానే ఆ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ వస్తాయి. ఒక 10 ప్రోగ్రామింగ్ కోడింగ్ ఉంటాయి కదా, కోడింగ్ ప్రోగ్రామ్స్, అవి 10 ప్రాక్టీస్ చేస్తాం, ఇంటర్వ్యూకి వెళ్తే ఖచ్చితంగా ఇవే అడుగుతారు అని ఒక గుడ్డిగా వెళ్తున్నారు. అది కాదండి. ఖచ్చితంగా కూడా మీరు ఇప్పుడు పైథాన్ నేర్చుకున్నారు, నేర్చుకున్న తర్వాత మీరు ఆ పైథాన్ మీద ఎలాంటి ప్రాజెక్ట్స్ చేశారు, ఎలాంటి ప్రాజెక్ట్ చేశారు అనేది కూడా ఖచ్చితంగా అక్కడ మెన్షన్ చేయాలి. మనకి ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకున్నప్పుడు మనకి నాలెడ్జ్ అనేది ఎప్పుడు వస్తుందంటే, మనకు ఒక జాబ్ చేయాలి అనే కాన్ఫిడెంట్ ఎప్పుడు వస్తుంది అంటే ఖచ్చితంగా ప్రాజెక్ట్స్ అనేవి చేస్తే మాత్రమే మనలో ఒక మన ఖచ్చితంగా ఎప్పుడైనా సరే మనకి కాన్ఫిడెంట్ అనేది ఎప్పుడు వస్తుంది చెప్పండి? మనకి కాన్ఫిడెంట్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే ఏదైనా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని పర్ఫెక్ట్గా నేర్చుకొని ఎప్పుడైతే మనం ప్రాజెక్ట్స్ అనేవి ఓన్గా మనం నేర్చుకున్న ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీద మన ఓన్గా ప్రాజెక్ట్స్ అనేవి చేయడం స్టార్ట్ చేస్తామో అప్పుడు మనకి అవును నాకు ఇది వచ్చు, నేను ఇంటర్వ్యూ ఫేస్ చేయగలను, నాకు స్కిల్స్ ఉన్నాయి, నేను ఎప్పుడైతే ప్రాజెక్ట్ చేస్తారో మీకు ఆ కాన్ఫిడెంట్ అనేది వస్తుంది. మీరు చేసిన ప్రాజెక్ట్స్ అనేవి మీరు RESUMEలో మెన్షన్ చేస్తారు కదా, మీరు RESUMEలో మెన్షన్ చేసిన తర్వాత మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత మీరు ఇంటర్వ్యూ చేసే పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ RESUME చూసినప్పుడు మీరు ఆహా ఈ పర్సన్ ఈ లాంగ్వేజ్ నేర్చుకున్నారు, ఈ పైథాన్ ఈ జావా లాంగ్వేజ్ నేర్చుకున్నారు, ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకున్నారు, దీనిపైన ఈ ప్రాజెక్ట్ చేశారు, ఓ ఈ పర్సన్ మనకి ఖచ్చితంగా కావాలి అనేది ఆయన ఉంటుందన్నమాట, ఆ పర్సన్కి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మేము అవి నేర్చుకున్నాం, ఇవి నేర్చుకున్నాం, ఇన్ని ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకున్నాం, మాకు ఇన్ని సర్టిఫికేట్స్ ఉన్నవి, ఇవన్నీ కాకుండా మీరు నేర్చుకున్న ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అయినా సరే మీరు ఓన్గా ప్రాజెక్ట్స్ అనేవి చేశారా లేదా అనేది మీరైతే చూసుకోండి. ఇప్పుడు నేను ఇది చేస్తున్నాను ఈ వీడియో, ఎవరైతే ఈ క్లాస్ నేను చెప్పినది ఎవరైతే విన్నారో వాళ్ళు కూడా చెక్ చేసుకోండి. మీరు ఏం నేర్చుకున్న దానిపైన మీరు ఓన్గా ఎంతమంది ప్రాజెక్ట్ చేశారో మీరు నా కామెంట్స్ అయితే చేయండి. ఖచ్చితంగా ప్రాజెక్ట్స్ అనేవి చేస్తేనే మనకి జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఎలాంటి డబ్బులు ఎలాంటివి కట్టాల్సిన అవసరమే లేదు. మనం ప్రాజెక్ట్స్ చేసినప్పుడు మాత్రం మన దగ్గర స్కిల్స్ ఉంటే ఎక్కడికి పోదు, ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంగ్లీష్ అని. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే ఖచ్చితంగా కమ్యూనికేషన్ స్కిల్స్, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి అనుకుంటారు. నేనేం చెప్తాను అంటే మనం పర్ఫెక్ట్గా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకొని మన ఓన్గా ప్రాజెక్ట్స్ అనేవి చేస్తుంటే మనకు ఆటోమేటిక్గా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఆటోమేటిక్గా వస్తాయన్నమాట. కాబట్టి ఇంకొకటి ఏంటంటే చాలామంది ఏంటంటే డిస్టర్బ్ అవుతున్నారు. ఎలా డిస్టర్బ్ అవుతున్నారంటే అది నేర్చుకో, ఇది నేర్చుకో, ఆ కోర్స్ నేర్చుకో, ఈ కోర్స్ నేర్చుకో అని ఏది నేర్చుకోవాలో తెలియక అన్నీ నేర్చుకొని ఏది దేంట్లో కూడా పర్ఫెక్ట్గా లేకుండా టైం అనేది వేస్ట్ చేసుకుంటున్నారు. ఎవరు చెప్పింది కూడా వినొద్దు. అన్నిటిలో లైఫ్ ఉంది, అన్ని ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో కూడా మంచి లైఫ్ అనేది ఉంది. కాబట్టి ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీదనే మీరు ఫోకస్ చేయండి, పర్ఫెక్ట్గా నేర్చుకోండి. అలాగే మీరు దానిపైన ప్రాజెక్ట్స్ అనేవి ఖచ్చితంగా చేయండి. ఎప్పుడైతే మీరు నేర్చుకున్న ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీద ప్రాజెక్ట్స్ అనేవి చేస్తారో అప్పుడే మీరు జాబ్ అనేది వస్తుంది మీకు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటి అంటే హెచ్ఆర్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా ఈ పర్సన్ ప్రాజెక్ట్ చేశారా లేదా అనేది చూస్తున్నారనమాట. ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీ RESUME అనేది ఇలా ఉందా లేదా నేను ఫస్ట్ చెప్పిన విధంగా ఉందా RESUME అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ నేను ఫస్ట్ చెప్పిన విధంగా RESUME ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవాల్సిందే, ప్రాజెక్ట్ అనేది ఓన్గా చేయాల్సిందే, అప్పుడే ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు. ఓకేనా? నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఎడ్యుకేషన్కి సంబంధించిన వీడియోస్ కావాలన్నా, అలాగే మీకు ఎలాంటి ఎడ్యుకేషన్కి సంబంధించిన డౌట్స్ ఉన్నా కానీ నన్ను అయితే కామెంట్ రూపంలో అయితే మీ డౌట్ని చెప్పండి, నేను ఖచ్చితంగా క్లారిఫై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోద్దండి. ఇంకొకటి ఏంటంటే మీరు చదువుకునేటప్పుడు మీ resume కూడా అలాగే ఎడిట్ చేశారా లేదా అనేది నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.